అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వనభోజనాలు అని చెప్తారు. ఈ వనభోజనాల కుల రాజకీయ తీర్థాలు అర్థం కావడం లేని పరిస్థితుల్లోకి లోకం నెట్టివేయబడింది. అంటే ఇందులోని వనభోజనం అంటే ఒక ఉసిరి తోటలోనో లేకపోతే ఒక వనాల్లోనో వెళ్ళి సేద తీర్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందులో సమగ్ర సాధన, సమగ్ర సమ్యక సంకీర్తన అనేటువంటి దైవస్మరణ అనేది ఉండాలి. అక్కడ తినే తిళ్ళు కూడా అడ్డమైన పాశ్చాత్య కల్చర్కి సంబంధించిన తిళ్ళు తినడం అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చూస్తుంటే దీన్ని స్పాన్సర్ చేసిన వాళ్ళు ఎవరో ఉంటారు వెనకాతల. వాళ్ళదా పాపం వీళ్ళదా అన్నది భగవంతుడికి నిర్ణయానికి వదిలేస్తున్నాను. తప్పకుండా ఈ పాప ఫలితం కార్తీక మాసంలో ధనుర్మాసంలో వచ్చిన ధర్మమాసానికి పునాది వేసేటప్పుడు తప్పకుండా అనుభవించక తప్పదు ఎవరైనా సరే.